తుని మున్సిపల్ సమావేశం రసాభాసంగా మారింది. 5వ వార్డు కౌన్సిలర్ మర్రా సత్యవతి మృతికి సంతాపం ప్రస్తావన అజెండాలో లేకపోవడం పట్ల కౌన్సిల్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల తీరును ఖండిస్తూ సమావేశాన్ని వాకౌట్ చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో మున్సిపల్ సమావేశం రసాభాసంగా మారింది. అధికారుల తీరును ఖండిస్తూ కౌన్సిల్ సభ్యులు సమావేశాన్ని వాకౌట్ చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ సుధారాణి మీడియాతో మాట్లాడుతూ ఇటీవలే అనారోగ్యంతో 5వ వార్డు కౌన్సిలర్ మర్రా సత్యవతి మృతి చెందితే అదే రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించారని, తోటి కౌన్సిలర్ మృతి చెందితే అధికారులు కనీసం ఎమ్మెల్యేపై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళకపోవడం దారుణమని, అయితే పేదవాడికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్కు తాము వ్యతిరేకం కాదని, ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి వార్డు కౌన్సిలర్ మృతి చెందితే అదే రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం దారుణమని అన్నారు. మున్సిపల్ అధికారుల తీరు సరైంది కాదని, అందుకోసమే కౌన్సిల్ సమావేశాన్ని వాకౌట్ చేశామని చైర్పర్సన్ సుధారాణి అన్నారు.
సత్యవతి గారికి సంఘీభావంగా ఆవిడే ఉంటాం.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. ఆవిడే మనందరితో పాటు 2.5 సంవత్సరాలు జర్నీ చేశారు. అలాగే ఇంతకు ముందు కూడా పాత వాళ్ళ స్టాఫ్ ఎవరన్నా ఉంటే మీ అభిప్రాయం ఆవిడ మీద మీ అభిప్రాయం మీకు ఉంటుంది, మీరు చెప్పండి, పర్వాలేదు.
కలెక్టర్ గారికి తెలుసా ఏంటి? కలెక్టర్ గారికి చెప్పరా మీరు కౌన్సిల్ చచ్చిపోయినప్పుడు ఏంటి మీకు ఏంటి చెప్పడానికి
మీటింగ్ ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాను.
మేడం గారు, మీటింగ్ ప్రారంభం.
చెప్పండి.
మా అందరి సమక్షంలో కూర్చోవలసిన మనిషి ఆవిడ. రెండు దఫాలుగా ఇక్కడ కౌన్సిల్లో కూర్చున్న ఆవిడ.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే 10 రోజుల క్రితం మా తోటి కౌన్సిల్ సభ్యురాలైన మర్రా సత్యవతి గారు అకాల మరణం చెందారు. ఈరోజు కౌన్సిల్ సమావేశంలో ఆవిడికి 2 నిమిషాలు మౌనం పాటించి సంతాపం తెలియజేశాము. అలాగే ఆవిడ మరణానికి ఒక మా తోటి సభ్యురాలుగా, ఒక సాటి మనిషిగా, ఎందుకంటే ఆ రోజు ఆవిడ మరణం చెందిన రోజు ఇంకా బాడీని కూడా తీసుకు వెళ్ళలేదు. కానీ ఆ రోజు ఏదైతే జరిగిందో అన్నా క్యాంటీన్, దానికి మేము అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. దానికి మేము వ్యతిరేకం కాదు, ఎందుకంటే అది 10 మందికి ఉపయోగపడే కార్యక్రమమే. కానీ అది మరుసటి రోజు పోస్ట్పోన్ చేసుకుంటే బాగుండేది. అది సిబ్బంది పై ఎమ్మెల్యే గారికి కానీ, అలాగే రామకృష్ణ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి, అలాగే కౌన్సిల్ సభ్యురాలు బాడీ ఉంది, ఆవిడ చనిపోయారు, మరుసటి రోజు పోస్ట్ పోన్ చేసుకుందామని తెలియజేశారో లేదు వాళ్ళ నిర్ణయం ఎలా తీసుకున్నారో మాకు తెలియదు. కానీ ఒక సాటి మనిషిగా రాజకీయాలకు అతీతంగా వాళ్ళ నిర్ణయం తీసుకుని మరుసటి రోజు పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుండేదని మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మేము నిరసన తెలియజేశాము. ఎందుకంటే ఒక మానవతా దృక్పథంతోనే మేమందరం మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఈరోజు వాకౌట్ చేసి తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఈ రోజు జరిగింది ఎప్పుడూ కూడా జరగకూడదని మేము అధికారం చూసాము, ఇప్పుడు ప్రతిపక్షం చూస్తున్నాము. ఇదే మా టైంలో జరిగితే మేము ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరిగేది కాదు. ఆవిడ ప్రతిపక్షంలో కూడా ఉన్న మేము ముందే సిబ్బంది కన్నా మేమే ఒక అడుగు ముందు తీసుకొని చర్యలు తీసుకొని మేము ఆపే ఉండి మరుసటి రోజు ఒకవేళ మరుసటి రోజు మేము ఆ కార్యక్రమాన్ని చేద్దాము. ఆ కార్యక్రమానికైతే మేము వ్యతిరేకం కాదు, అది 10 మందికి అన్నం పెట్టేది, 10 మందికి ఉపయోగపడేది. కానీ ఒక కౌన్సిల్, దళిత కౌన్సిలర్ ఆవిడ ముందు కూడా ప్రతిపక్షంలో టీడీపీ గవర్నమెంట్ ఉండగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ గా, దళిత కౌన్సిలర్ గా 5వ వార్డులో ఆవిడకి ప్రజలకి సేవలు అందించి మళ్లీ రెండోసారి కౌన్సిలర్ గా మా బాడీలో ఆవిడ ఉండి సేవలు అందించి ఆవిడ పరమపదించడం జరిగింది. నిజంగా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటిది మరొక్కసారి జరగకూడదని మేము సిబ్బంది ప్రవర్తన అయితేనేమి, ఒకవేళ వాళ్ళు తెలియజేస్తే వాళ్ళ పై వారి ప్రవర్తన అయితేనేమి తీవ్రంగా వ్యతిరేకిస్తూ మేము నిరసన తెలియజేస్తున్నాం.
తెలియపరిచారా మీరు? పైన కలెక్టర్ గారికి ఎవరికైనా తెలియపరిచారా?
ఇదేది స్టేట్ పాలసీని మేము ధిక్కరించకూడదండి.
మేము ఏదండి
మేము స్టేట్ పాలసీని వాయిదా వేయమన్నా కానీ అంటే గవర్నమెంట్ పాలసీ ఇది,
ధిక్కరించడం ఏంటండి? మానవత్వంగా మీరు చెప్పలేరా ధిక్కరించడం?
అది కాదు,
మేము దాన్ని వ్యతిరేకించట్లేదు.
గవర్నమెంట్ పాలసీని మేము ధిక్కరించకూడదు.
పేదలకు ఉపయోగపడేది అన్నా క్యాంటీన్. ఆ వార్డు కౌన్సిలర్ గా నేను ఉన్నాను, నేను వస్తాను, మేము కూడా వస్తాం దానికి.
అది స్టేట్ వైడ్ పాలసీ,
మేము దాన్ని వ్యతిరేకించట్లేదు. మీ ప్రభుత్వాన్ని మేము అంటే మీ యాజ్ ఏ కమిషనర్ గా మీకు చెప్పవలసిన బాధ్యత ఉందా? మేము ఆ రోజు అంత్యక్రియలో పాల్గొన్నాం. మేము కౌన్సిల్ అందరూ ఎంత ఏడుస్తున్నాం మేము ఆ రోజు కౌన్సిల్లో.
అది గవర్నమెంట్ డిసిషన్ అండి, మా చేతిలో ఉంది చెప్పండి.
మీకు చెప్పాలి కదా, మీ ధర్మం ఏంటి?
అది పెద్ద మన పెద్ద అధికారులు చేసిన నిర్ణయం, అది మా చేతిలో లేదు.
మీకు అడుగుతున్నాను నేను ఎవరిని ప్రభుత్వాన్ని మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు రూల్ ఉంది.
నా పవర్స్ లేవని చెప్తున్నాను కదా, నాకు లేదు.
ఏంటి మీరు చెప్పే పవర్స్ లేవా మీకు? ఒక ప్రజాప్రతినిధి చనిపోయిన కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరా మీరు?
నేను
మీరు టార్గెట్ ఏంటి? మనుషులు చనిపోతే టార్గెట్ ఇచ్చారా?
ఇప్పుడు గవర్నమెంట్ డెసిషన్ అండి, అది నా చేతిలో లేదు, అది
మీరు ఇవ్వలేరా?
నా చేతిలో లేదు కదా,
నేను మాట్లాడుతుంటే చచ్చిపోతే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వరా?
అది నా డెసిషన్ కాదు కదా, నా పవర్స్ లేవండి, అది నా పవర్స్ కాదు అది.
కౌన్సిల్ వాయిదా అయ్యారా మీరు? అంటే మీకు